సర్ఫేస్ ఇరిగేషన్ అంటారు. అట్లా పాదుల ప్రకారంగా చేసుకొని తను దీనికి ఈ groundnut ఫీల్డ్కి, ఈ వేరుశనగ ఫీల్డ్కు నీళ్లు పెట్టడం జరిగింది. వేరుశనగ ఫీల్డ్కి నీళ్లు పెట్టడం జరిగింది. ఇప్పటికీ 110 రోజులు దాటిపోయినది. అయితే దీంట్లో ప్రధానంగా వచ్చేసి వచ్చే తెగులు వచ్చేసి రెండు ప్రధానమైన తెగులు. ఒకటి వచ్చి మచ్చ తెగులు అంటారు. మచ్చ తెగులు వచ్చేసి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి స్వల్ప మచ్చ తెగులు, అధిక మచ్చ తెగులు. స్వల్ప మచ్చ తెగులు అనేటివి మనము పంట విత్తుకున్న 20 రోజుల నుంచి 30 రోజుల లోపలనే వచ్చేస్తుంది. స్వల్ప మచ్చ తెగులు అంటే మచ్చ స్వభావం అనేది చాలా తక్కువగా ఉంటుంది. 60 రోజుల తర్వాత వచ్చే మచ్చ తెగులు వచ్చేసి అధిక మచ్చ తెగులు అంటారు. దాని ప్రభావం వచ్చేసి చాలా ఎక్కువగా ఉంటుంది. మచ్చ తెగులకు సంబంధించి ట్యూబోకోనజోల్ ఫార్ములాకు సంబంధించిన ఏ రకమైన కెమికల్ వాడినా దీన్ని అదుపు చేసుకోవచ్చు. దాంతోపాటుగా 2020-21 వాతావరణ పరిస్థితుల ప్రకారంగా మన ఏరియాలలో ఎక్కువగా వేరుకుళ్ళు తెగులు అనేది ఎక్కువగా వస్తున్నది. వేరుకుళ్ళు తెగులు అనేది ఎక్కువగా వస్తుంది. కాబట్టి వేరుకుళ్ళు తెగులకు కూడా ట్యూబోకోనజోల్ ఫార్ములా సంబంధించిన కెమికల్ ఏదైనా కానీ వాడి నివారణ చేసుకోవచ్చు. ఇవి రెండే ఇప్పుడు మన 2020-21 మన ఈ సంవత్సరంలో, అంటే ఈ మన యాసంగి సంవత్సరంలో వచ్చిన ప్రధానమైన తెగులు అయితే ఇవి రెండే. తర్వాత వేరుశనగ అనగానే వచ్చే రెండు పురుగులు, ఒకటి శనగపచ్చ పురుగు, ఇంకోటి వచ్చేసి లద్దె పురుగు. శనగపచ్చ పురుగు, లద్దె పురుగు ఇవి రెండు అయితే ప్రధానంగా వస్తాయి. ఇవి ఆకులను, కాండాలను అన్నిటినీ తినుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాయి. ఈ శనగపచ్చ పురుగు కానీ వేరుశనగలో శనగపచ్చ పురుగు, ఈ పొగాకు లద్దె పురుగు అనేది రెండు ప్రధానమైన పురుగులు. వీటికి సంబంధించిన ఇవి లార్వా దశలో ఉన్నప్పుడే వీటిని చంపేయాలి. వీటికి సంబంధించినవి ఏంటివేంటి అంటే ఫ్లూబెండమైడ్ కానీ, ఇమాక్టి బెంజోయిట్ కానీ, క్లోరానంత్రినిల్ ప్రోల్ కానీ, ఈ మూడు ఫార్ములా కలిగిన, అంటే ఈ మూడిట్లో ఏదైనా ఒక ఫార్ములా, అంటే ఒక్కొక్క కంపెనీవి ఒక్కొక్క రకంగా ఉన్నాయి. ఈ మూడిటికి సంబంధించిన ఈ మూడిట్లో ఏదైనా ఒక ఫార్ములా కలిగిన కెమికల్ వాడినా సరిపోతుంది. దానికి అంటే మనం పిచికారి అనేది మన పంట మోతాదు ప్లస్ పురుగుల స్వభావాన్ని బట్టి అధికంగా ఉన్నచో డోసేజ్ ఎక్కువ కొట్టాల్సి వస్తుంది, స్వల్పంగా ఉన్నచో డోసెస్ మీడియంగా కొట్టాల్సి వస్తుంది. ఆ లెక్క ప్రకారంగా ఉంటుంది. ఇవి రెండు వచ్చేసి ప్రధానంగా ఉన్న పురుగులు. తర్వాత మొన్న వీటిని చూస్తే ఒక వేరుశనగ తెంపి ఒక వేరుశనగ చెట్టును తెంపి చూస్తే దీంట్లో 35 నుంచి 42 వరకు విత్తనాలు ఉన్నవి. ఇది వచ్చేసి Kadiri variety K6 double seeded variety అంటారు. K6 రెండు విత్తనాలు కలిగిన విత్తనం అని అంటారు వీటిని. ఇవి వచ్చేసి 35 నుంచి 42 విత్తనాలు కలిగి ఉన్నాయి ఒక్కొక్క చెట్టుకు. వీటి దిగుబడి వచ్చేసి ఇప్పటికైతే పర్వాలేదు, బాగానే ఉంది. దీనికి మంచి రేటు కూడా ఉంది.